Hi, welcome to Kiran TV. Why not 175, ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్లోగన్. ఈ దేశంలో, ఆ మాటకు వస్తే ఈ ప్రపంచంలో 100కి 100% సీట్లు గెలిచిన పార్టీ కానీ వ్యక్తి కానీ ఎవరూ లేరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఏంటంటే 175 స్థానాలుంటే 151 వచ్చాయి కదా, ఈసారి 175కు 175 ఎందుకు గెలవకూడదు అనేది ఆయన ఆలోచనగా ఉండింది. దాని మీద ఆయన పదే పదే ప్రతి సందర్భంలో తమ ఎమ్మెల్యేల సమావేశంలో why not 175 అంటూ స్లోగన్ ఇచ్చాడు. అది కాస్త ఇవాళ చాలా డీలా పడిపోయినట్టుగా, స్పష్టంగా ఓటమి ఎదురుగా ఉన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది అనే సంకేతాలు కనపడ్డాయి. నేను ఓడిపోయినా పర్వాలేదు, నాకు బాధ లేదు, ప్రజలకు మంచి చేశాను, ఇక ఓడిపోయినా నేను వెళ్ళిపోతానని చెప్పేసి ఆయన అంటున్న మాటలు ఆయన బేలతనాన్ని, ఓటమి అంచున ఉన్నాడన్న అంశాన్ని తెలియజేస్తున్నాయా? ఎందుకంటే గతంలో కూడా కేసీఆర్ ఇలాంటి మాటలే బహిరంగ సభల్లో మాట్లాడిన అంశాన్ని మనం గుర్తు చేసుకోవాలి ఈ సందర్భంగా. ప్రస్తుతం మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ అంశం మీద మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి గారు అంత బేలగా అయిపోయినట్టు కనపడుతున్నారు?
మొదటిసారి ఆయన వాయిస్లో కొద్దిగా మాడ్యులేషన్ బాగా తగ్గిందని అనుకోవాలా. వాస్తవం కంటే నమ్మకం బలమైందన్నాడు. అంటే వేదాంత ధోరణి ఆయనలో కనపడింది. నేను 56 నెలలు ప్రజల్ని మంచిగానే పరిపాలించానని అనుకుంటున్నా, ఇప్పటికిప్పుడు దిగిపోమంటే దిగిపోవటానికి కూడా రెడీ అనే మాటలు ఎప్పుడు లేదు ఆయనలో. ఫస్ట్ టైం ఎడ్యుకేషన్ సమ్మిట్ తిరుపతిలో జరుగుతుంది, ఇండియా టుడేది. రాజ్దీప్ సర్దేశాయ్ మనకు కూడా తెలుసు, సీనియర్ జర్నలిస్ట్. ఆయన అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పిన సమాధానం, నాడు నేడు ఆనాటి నుంచి ఈనాటికి చూసుకుంటే బడుల్ని డెవలప్ చేశాను, ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఆధునికత జోడించాను, ఇంగ్లీష్ మీడియం పెట్టాను, అన్నీ డెవలప్ చేశానని బాగుంది. ఆ సమయంలో ఆయన అడిగిన ఒక క్వశ్చన్కి ఈయన ఇచ్చిన సమాధానం, 56 నెలలు నేను పరిపాలించాను చక్కగానే, నాకు సాటిస్ఫాక్షన్ ఉన్నది, అవసరమైతే ఇప్పటికిప్పుడు దిగిపోవాల్సిన పరిస్థితి వస్తే సంతోషంగా దిగిపోతా అన్నాడు. మరి why not మీరు అన్నట్టుగా కిరణ్ గారు, why not 175? ఈ ప్రపంచంలో ఎవరు 100కి 100 రారు. గతంలో పరిపాలించిన అమెరికా అధ్యక్షుడు అనేక కేసుల్లో ఇదైపోయి మళ్ళీ ఇప్పుడు లైన్లోకి వచ్చి ఇప్పుడు మళ్ళీ అధ్యక్షుడిగా రేసులో ఉన్నాడు ట్రంప్ గారు. తెలుసు నీకు, ప్రపంచంలో అత్యంత రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఆ వ్యక్తి, అటువంటి వ్యక్తులే కానీ అంత కాన్ఫిడెంట్గా ఉండరు, పెద్ద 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 వాళ్ళే. కానీ ఈయన 151 సీట్లు వచ్చినాయి, 175 ఎందుకు రావు నాకు, 22 ఎంపీలు వచ్చినాయి, 25 ఎంపీలు ఎందుకు రావు అనే కాన్ఫిడెంట్లో ఉన్న ఈ వ్యక్తికి ఈయన ఎంచుకున్న టీంకి ఒక్కొక్క టీము జారిపోతూ ఉంది, వెళ్ళిపోతూ ఉన్నారు. ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, ఎంపీలు వెళ్ళిపోతున్నారు, మాజీ మంత్రులు వెళ్ళిపోతున్నారు, సీనియర్ నాయకులు వెళ్ళిపోతున్నారు. నిన్ను నమ్మిన అత్యంత నీ కుటుంబ సభ్యులే నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంటే ఆ చేతుల్లో అయినట్టు, చేతుల్లో ఏమీ లేనట్టుగా అచేతనంగా నిలబడినట్టు కనపడుతుంది కదండి, స్పష్టంగా కనపడుతుంది.
అచేతనంగా నిలబడిపోయాడు, అది స్పష్టంగా కనపడుతుంది,
ఒకవైపు వాళ్ళ సిస్టరు జగన్ రెడ్డి అని ఏకవచనంతో సంభాషిస్తా, నువ్వు స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చావా, దానికోసం రోజు దీక్షలు చేసావు, నాకు తెలిసిందిలే అని కొద్దిగా వ్యంగ్యంగా ఆయన మాట్లాడిన తీరు. ఎక్కడో మణిపూర్లో ఇన్సిడెంట్ జరిగితే క్రిస్టియన్స్ మీద నువ్వు ఎందుకు స్పందించలేదు, ఒక క్రిస్టియన్ why ఉండి ఒక మతతత్వ పార్టీతో ఎందుకు నువ్వు పొత్తు పెట్టుకున్నావు అని ప్రశ్నించిన తీరు, అవినీతి అయిపోయిందని చెప్పి ఆమె ఆలోచించింది. ఆయన మాట్లాడుతూ ఉంటే అర్థం కావట్లే ఆయనకి, అన్ని వైపుల నుంచి ముట్టుకొచ్చినట్టుగా అష్టదిగ్బంధం చేసినట్టు అనిపిస్తుందండి. లేకపోతే ఏంటండి, నిన్న చూడండి, ఏ పార్టీలోనంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉందంటే ఏ పార్టీ ఆఫీస్లో అంటే జనసేన పార్టీ ఆఫీస్లో ఉంది, వైసీపీలో లేదు, tdp లో లేదు. నిన్న జానీ మాస్టర్ చేరినా, 30 years industry Prithvi చేరినా, లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యే గుడివాడ గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ గారు, ఆయన కూడా వెళ్ళి డిస్కషన్ చేసిన, కొణతాల రామకృష్ణ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసిన ఇప్పుడు 2 times కలిశాడు.
వరప్రసాద్.
ఇప్పుడు భారీ బహిరంగ సభతో ఆయన పార్టీలో చేరదాం అనుకుంటున్నాడు. మరి ఫిబ్రవరి 4th 5th ఆయన ఇచ్చిన టైం ప్రకారం నేను ఆయన స్ట్రెంత్ చూపించుకోవడానికి ఉత్తరాంధ్రలో ఆయన చూస్తున్నాడు. రేపు బాలశౌరి ఆయన చూస్తున్నాడు. ఒకవైపు ఇటువంటి వ్యక్తులందరూ ఎందుకు పవన్ వెంబట ఎక్కడ గెలవలేడని విమర్శించిన దత్తపుత్రుడిని తరచూ విమర్శించే ఈ వ్యక్తికే ఆ వ్యక్తి నమ్మకుండా, ఈ వ్యక్తి మాట నమ్మకుండా ఈ వ్యక్తి ఉన్న టీమే అంతా అక్కడికి ఎందుకు వెళ్తుంది? అక్కడ కాన్ఫిడెంట్ లెవెల్ ఎక్కువ అవుతుంది, ఇక్కడ కాన్ఫిడెంట్ లెవెల్ తక్కువ అవుతుంది. అదే ఆయనలో ఒక వేదాంత ధోరణి కనపడుతుందండి. ఆయన గెలుపు ఆయన కళ్ళల్లో కనపడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడు కాన్ఫిడెంట్తో మాట్లాడిన ఆ వ్యక్తి, అవతల వ్యక్తిని డిఫెన్స్లో పెట్టే ఆ వ్యక్తి మైండ్ గేమ్ రాజకీయంగా పాలిటిక్స్లో ఎక్కువగా వయసులో చిన్నోడైనా అపార పరిణతి చెందినాడు. అవతల వ్యక్తిని నిర్వీర్యం చేయాలంటే ఆయన తెలుసు బాగా, ప్రతిపక్షాలు లేకుండా చేద్దాం అనుకున్నాడు. ఆ సిచ్యువేషన్ నుంచి ఈ సిచ్యువేషను చివరి 75 రోజుల్లో ఆయన నుంచి ఆ మాట అనాల్సింది కాదు. ఎందుకంటే అవతల వాళ్ళకి ఎల్లో మీడియా, ఎల్లో పత్రికలని ఆరోపించి ఆ పత్రికల్లోనే పతాక శీర్షికలు వేశారు. ఫస్ట్ టైం ఆయన నోటి నుంచి దిగిపోతానంటున్నాడు, సంతోషంగా దిగిపోతానంటున్నాడు, వెళ్ళిపోతానంటున్నాడు అనేది ఇది అవసర. ఒంటెద్దు పోకటలతో ఒంటికాలతో లేసే ఈ మంత్రులు అంబటి రాంబాబు కావచ్చు, ఎలా డిఫెండ్ చేసుకోవాలి, ఎలా చెప్పాలి తెలియని పరిస్థితిలో ఉన్నారు.
పాపం ఎలా డిఫెండ్ చేసుకుంటారు,
మరి ఇది ఏంటి ఏ విధంగా?
వాళ్ళు కూడా చెప్తారు కావచ్చు రేపటి నుంచి, ఏముంది నేను నా నియోజకవర్గం నేను అద్భుతంగా చేశాను, మన రాంబాబు గారు అయితే నేను ప్రతి సంక్రాంతికి నేను మంచి సంబరాలు రాంబాబు లాగా డాన్సులు చేసేవాడిని, కాబట్టి నేను చేయాల్సిందంతా చేశాను, ఇక నాకు ఓడిపోయినా బాధ లేదని ఆయన కూడా అంటాడు.
ఆయన
రోజా గారు కూడా అదే అంటారు.
మన పేర్ని nani అయితే ముందే కాడు వదిలేశాడు, వదిలేసి వాళ్ళ అబ్బాయికి ఇచ్చాడు.
వాళ్ళ అబ్బాయి కిట్టు వేసుకున్నాడు. గుడివాడి
గుడివాడ అమర్నాథ్ అయితే స్టేజ్ మీద కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇలాంటి పరిస్థితిని ఊహించలేదుగా
మరి బుల్లెట్ మీద ఎవరిని ఎక్కించుకుని వెళ్తున్నాడు?
ఆయన కొడాలి nani.
ఆయన ఒక nani ఉన్నాడు కదా. ఇవన్నీ ఎటువైపు?
ఈ కొడాలి nani, పేర్ని nani, ఇప్పుడు కేశినేని nani మునిగిపోయే పడవలోకి కేశినేని nani ఎక్కాడు.
ఇక్కడ ఇప్పుడు నానీలందరూ అక్కడికి వెళ్ళిపోతే ఇక్కడ ఏంటంటే అంటే మనం
అసలే కేశినేని nani బరువు ఎక్కువ. nani సినిమా, మహేష్ బాబు nani సినిమా ఎంతైతే అట్టర్ ఫ్లాప్ అయిందో, ఇప్పుడు ఈ నానీలందరి వల్ల జగన్మోహన్ రెడ్డి గారి షిప్ కూడా అట్లానే అట్టర్ ఫ్లాప్ అవుతుంది అనిపిస్తుందండి.
అదే అంటే ఇంత షార్ట్ టైంలో అంత మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తికి కష్టపడి వచ్చాడు సార్ ఆయన. ఆయన
అంటే చేజేతులు పోగొట్టుకున్నాడు సార్, చేజేతులు పోగొట్టుకున్నాడు.
ప్రజల్లో ఎందుకు ఈ విధంగా
అంటే 150 సీట్లు అంటే మాటలా సార్.
ఇప్పుడు వచ్చే పరిస్థితి అసలుకి?
నా జగన్ ప్రజలు ఇచ్చిన మ్యాండేటర్ని ఎట్లా ఉపయోగించాలి?
ఒకవైపు ఎక్కడ గెలవలేదు ఇతను అసలుకి అనే వ్యక్తికి గాజు గ్లాస్ సింబల్ కూడా వచ్చేసింది. ఆ ఉత్సాహంతో janasena ముందుకెళ్తుంది. tdp వాళ్ళిద్దరు కలిసి, బీజేపీ కూడా నేనున్నానని చెప్పి వాళ్ళు ఈ మూడు పార్టీలు కలిసి బలమైన శక్తిగా ఆంధ్రప్రదేశ్లో అవుతున్నారు.
ఎస్ ఎస్ సో ఇవాళ స్పష్టంగా ఒక సంకేతాలు ఆయనకు అందినట్టే అనుకోవచ్చు మనం.
ఒకవైపు షర్మిల గారు, అదే కదా కనపడుతుంది కదా.
గతంలో కేసీఆర్ అన్నప్పుడు కూడా ఇలాంటి చర్చ చేశాం.
అవునండి,
చేసినప్పుడు కేసీఆర్ అలా అన్నాడంటే ఆయనకి ఎక్కడో ఓటమి భయం పట్టుకుంది కాబట్టి స్టేజ్ మీద ఆ రకంగా బహిరంగ సభల్లో మాట్లాడారు అనుకున్నాం. ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అదే సేమ్ సార్, తెలంగాణలో ఏమైతే జరిగిందో లాస్ట్ 3 నెలల్లో తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు జరిగినాయో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అలా జరుగుతున్నట్టుగా కనపడుతోంది సార్.
డెఫినెట్గా అండి.
Anyway, thank you sir, thank you so much.
Thank you.
మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కొంత ఆయనలో ఉన్న అభద్రతా భావాన్ని తెలియచేసే అనుకోవచ్చు. వాస్తవానికి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అదే కంటిన్యూ చేస్తుంటే అట్లీస్ట్ ఆయన కేడర్లో కొంత ధైర్యం ఉండేది. అలా కాకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వల్ల ఒక నిస్తేజం, నిస్సత్తువ ఆవహించి నిస్సారంగా పార్టీ తయారయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతుంది.